Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలో పన్నెండవ అధ్యాయము మొదటి చరణం, యెహోవా నన్ను రక్షింపుము. ఆమేన్. ఇక్కడ వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి మాటలు. ఎప్పుడైతే మనము సృష్టికర్త అయినటువంటి దేవుని రక్షింపుము అనేటువంటి విన్నపాన్ని విన్నపిస్తామో అప్పుడు నిశ్చయంగా దేవుడు మన పక్షాన ఉండి మనకున్నటువంటి ప్రతి ఇరుకుల నుంచి, ఇబ్బంది నుంచి, మరణకరమైనటువంటి పరిస్థితుల నుంచి, మరణకరమైనటువంటి రోగాల నుంచి కూడా నిశ్చయంగా గొప్ప విడుదలనిచ్చే దేవుడిగా మన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఉండని ఉన్నాడు. కాబట్టి ఈ దినం నిశ్చయంగా దేవుడు మనతో మాట్లాడినటువంటి ఈ యొక్క మాట నిశ్చయంగా మన జీవితంలో నెరవేర్చును గాక. ఎందుకంటే అటువంటి విశ్వాసంతో మనం ఉన్నప్పుడు ఆ యొక్క దేవుని ఆశీర్వాదాలను నిశ్చయంగా పొందుకుంటాం. కాబట్టి ఈరోజు మనతో మాట్లాడిన ఈ శ్రేష్టమైన మాటలు మనందరి హృదయంలో జరిగించి ముగించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.